పాఠశాల విద్యతో పాటు ఉన్నత విద్యకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని సీఎం జగన్ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ఉన్నత విద్య కోసం ఖర్చు చేసిన దానికంటే ఎక్కువగా రాబోయే రోజుల్లో తమ పార్టీ అధికారంలోకి వచ్చాక విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తామని హామీ ఇస్తోంది. అంతేకాదు, నైపుణ్యాభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు, అవసరమైన జాబ్ ఓరియంటెడ్ కరికులంతో మార్పులను కూడా చేస్తామంటోంది. వచ్చే ఐదేళ్లలో యువత ఉపాధి, ఉద్యోగాలకు ఢోకా లేకుండా చేయడమే తమ లక్ష్యమని రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ద్వారా స్పష్టం చేస్తోంది వైఎస్ఆర్సీపీ.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నత విద్యకు మేనిఫెస్టోలో చెప్పినవే కాకుండా అదనంగా కూడా కొన్ని బెనిఫిట్స్ ను విద్యార్థులకు అందించామని చెబుతోంది వైఎస్సార్సీపీ. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో విద్యార్థులకు, యువతకు ఉద్యోగ ఉపాధి మార్గాలను పెంచేలా జాబ్ ఓరియంటెడ్ కరికులం అందిస్తామని అంటోంది. వచ్చే ఐదేళ్లలో క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ మొదలైన పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ప్రకటిస్తామని ప్రధానమైన హామీ ఇస్తోంది. యూపీఎస్సీ తరహాలో నిర్దిష్ట సమయంలో పరీక్షల నిర్వహణ ఉంటుందని సీఎం జగన్ హామీ ఇస్తున్నారు. తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, విశాఖలో స్టార్టప్ హబ్, ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ కాలేజీ, ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఉన్నత విద్య, జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు, జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు, నాడు నేడు స్కూళ్ళు, నాడు నేడు హాస్పిటల్స్.
పదో తరగతి డ్రాపౌట్లు, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులను ఒకే క్యాంపస్లోకి తీసుకొచ్చి శిక్షణ ఇచ్చేలా స్కిల్ హబ్స్ ఏర్పాటు చేస్తామని వైసీపీ మేనిఫెస్టోలో చెబుతోంది. ప్రతి జిల్లాలోనూ క్రీడా మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెబుతోంది వైఎస్సార్సీపీ. విశాఖలో ప్రపంచస్థాయి స్పోర్ట్స్ స్టేడియం, స్థానిక క్రీడాకారుల ప్రతిభను వెలికితీసేందుకు ఆడుదాం ఆంధ్రా కార్యక్రమం కొనసాగిస్తామని స్పష్టం చేశారు జగన్.
ప్రతి నియోజకవర్గం ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఒక స్కిల్ హబ్ నెలకొల్పుతాం. ఆ skill hub will be an integration of I T I, diploma, polyte polytechnic, I T I and dropouts ముగ్గురును కలిపి ఒకే ప్లాట్ఫామ్ లేకి తీసుకొని వచ్చి ఒక స్కిల్ హబ్ కింద దాన్ని తయారు చేసి దానివల్ల వర్క్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, వర్క్షాప్స్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, టీచర్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది, స్టాఫ్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, లార్జర్ ఫుట్ఫాల్స్ ఉంటాయి. ఇవన్నీ కొన్ని అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీ వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రభుత్వ బడుల్లోని విద్యార్థులకు కూడా బోధించేందుకు ఇంజనీరింగ్ విద్యార్థులను ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్స్గా నియమించనున్నారు. ఇలా వారికి పన్నెండు వేల రూపాయల స్టైఫండ్, క్రెడిట్లు కూడా ఇవ్వనున్నారు. విద్యార్థులకు పరిశ్రమల అవసరాలకు తగ్గట్లు శిక్షణ ఇచ్చి తీర్చిదిద్దే చర్యలు చేపడతామని వైఎస్సార్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో స్పష్టం చేసింది.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లు, ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, ఒక స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తూ నైపుణ్యాభివృద్ధి పొందే యువతకు ప్రతి నెల పెయిడ్ ఇంటర్న్షిప్ అందించనున్నారు. అబ్బాయిలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అమ్మాయిలకు నెలకు మూడు వేల రూపాయలను అందిస్తారు.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు skill hubs, district district head క్వార్టర్స్లో ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, ఒక స్కిల్ యూనివర్సిటీ కూడా తిరుపతిలో పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం. ఈ స్కిల్ కాలేజెస్లో నెలకొల్పడమే కాకుండా ఇక్కడ సీటు తెచ్చుకుని ఇక్కడ ఎవరికైతే మనం ట్రైనింగ్ ఇస్తామో ఇస్తామో వీళ్లకు పెయిడ్ ఇంటర్న్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకు కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల అబ్బాయిలకు, మూడు వేల రూపాయల దాకా అమ్మాయిలకు ఇక్కడ ఈ స్కిల్ యూని ఈ స్కిల్ హబ్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు కానీ, ఈ స్కిల్ యూనివర్సిటీ ఇంటిగ్రేట్ చేసి ఇక్కడ ఈ ప్లేసెస్లో స్కిల్ని ఇంపార్ట్ చేసే కార్యక్రమం గొప్పగా అడుగులు పడతాయి.
మేనిఫెస్టోలో చెప్పినట్టుగా గ్రామ సచివాలయాల ఏర్పాటు ద్వారా లక్షా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది శాశ్వత ఉద్యోగాలను ఇప్పటికే కల్పించామని వైసీపీ చెబుతోంది. యాభై నుంచి డెబ్బై ఏళ్లకు ఒక వాలంటీర్ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్లను నియమించినట్లు గుర్తు చేస్తోంది. డిఎస్సి ద్వారా ఇరవై ఒక్క వేలకు పైగా ఉద్యోగాలు, వైద్య ఆరోగ్య శాఖలో యాభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాలు, ఇలా రెండు లక్షల ముప్పై ఒక్క వేల శాశ్వత ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్తో కలిపి ఐదేళ్లలో ఇచ్చిన మొత్తం ఉద్యోగాలు ఆరు లక్షల నలభై ఎనిమిది వేలుగా వైసీపీ చెబుతోంది. పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చేలా చట్టం చేశామన్నారు. జగనన్న విదేశీ విద్యా దీవెనను రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పకపోయినా అమలు చేశామని వైసీపీ అంటోంది. Q S ranking, Times Higher Education rankings ప్రకారం ఇరవై ఒక్క ఫ్యాకల్టీల్లో ప్రపంచంలోని టాప్ ఫిఫ్టీ ర్యాంకుల్లో ఉన్న మూడు వందల ఇరవై కాలేజీల్లో సీటు సంపాదించిన వారికి గరిష్టంగా ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల వరకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికే అందిస్తున్నట్లు తెలిపారు. M I T, Harvard, London School of Economics, Columbia University వంటి ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలు, కాలేజీలు అందించే రెండు వేలకు పైగా ఖరీదైన కోర్సులను ఎడ్ఎక్స్ ద్వారా ఉచితంగా ఆన్లైన్లో తమ కరికులంను అందుబాటులోకి తెచ్చామని వైసీపీ సర్కార్ చెబుతోంది. ఆ ప్రఖ్యాత యూనివర్సిటీలు ఇచ్చే సర్టిఫికెట్లు, కోర్సులను రాష్ట్రంలోని కాలేజీల్లోనే అందుబాటులోకి తెచ్చామంటోంది.
ఆ డిగ్రీ కూడా కరికులం కూడా వాళ్ళు చదివే కోర్సుల్లో దాదాపుగా ముప్పై పర్సెంట్ కోర్సులు ఏ హార్వర్డ్ నుంచో, ఏ ఆక్స్ఫర్డ్ నుంచో, ఏ స్టాన్ఫోర్డ్ నుంచో సర్టిఫికెట్లు వస్తాయి. ఆ పది పదహైదు సంవత్సరాల ఆ పది నుంచి ఆ పదహైదు సంవత్సరాల తర్వాత ఆ చదువులతో, ఆ క్వాలిటీ చదువులతో పిల్లాడు భావి ప్రపంచంలోకి వచ్చి ఉద్యోగం కోసం ఎతకడం మొదలు పెడితే పరిస్థితి ఏమిటి?
ఆ పేదలు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉద్యోగాల కోసం వాళ్ళు అప్లికేషన్ పెడితే పరిస్థితి ఏమిటి? పేదరికం అన్నది మటుమాయమయ్యే పరిస్థితులు.
జాబ్ ఓరియంటెడ్ కరికులం, నాలుగేళ్ల ఆన్సర్ కోర్సులు, compulsory internship, Microsoft, Salesforce వంటి రెండున్నర లక్షల సర్టిఫికేట్స్తో స్కిల్స్ ను అభివృద్ధి చేసే కార్యక్రమాలను చేపట్టినట్లు జగన్ చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో కూడా ఈ విద్యా విధానాలు, ఉన్నత విద్యను అందించే చర్యలను చిత్తశుద్ధితో అమలు చేస్తామని వైఎస్ జగన్ ప్రజలకు హామీ ఇస్తున్నారు.